శతక సాహితీ సరస్వతికి నమస్కారం. తపముల్ చేసిన పోని పాపములు మంత్రంబుల్ సమర్థంబుగా జపముల్ చేసిన పోని దోషము నదీ స్నానంబునన్ పోని ఘోరపు కర్మంబులు వాయునొక్కతరి రామాయనే మాట కర్ణపుటం బించుక సోకెనేని రఘువీరా జానకీ నాయక. ఓ శ్రీరామచంద్ర ప్రభు, తపముల్ చేసిన పోని పాపములు, పంచాగ్నుల మధ్యన నిలబడి చాలా తీవ్రముగా చేసినటువంటి తపస్సు వల్ల కూడా పోనటువంటి పాపములు, మంత్రంబుల్ సమర్థంబుగా జపముల్ చేసిన పోని దోషము, జపతో నాస్తి పాతకః. జపము చేస్తే ఏదైనా సరే ఒక దేవుని మంత్రం తదేక దీక్షతో మంత్రజపం గనక చేసినట్లయితే తాను చేసినటువంటి పాతకములన్నీ కూడా పోతాయి అని శాస్త్రం చెబుతున్నది. మహాపాతకములు ఏవైనా ఉంటే అవి ఈ జపముల వల్ల పోవటం అనేది కొంత కష్టమవుతుంది. తపస్సు వల్ల ఆ మహాపాపరాశి దగ్ధమవుతుంది. ఈ జపము వల్ల ఆ తపము వల్ల కూడా పోనటువంటి పరమ పాతకం ఏదైనా ఉన్నట్టయితే తాను చేసింది నదీ స్నానంబునన్ పోని ఘోరపు కర్మంబులు, పరమ పవిత్రమైన నదులలో స్నానం చేసినప్పుడు ఆ స్నానం చేసిన వారు తెలియకో తెలిసో చేసినటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సందేహమే లేదు. ఒక్క నదీ స్నానం మానవుణ్ణి మహోన్నతమైనటువంటి జీవితం వాడు నిర్వహించేలాగా మలుపు తిప్పగలదు ఒక్క నదీ స్నానం. ఈ పుణ్యనదులకి అటువంటి శక్తి ఉన్నది. అందులో పుష్కరం వచ్చినటువంటి నది, ఆ పుష్కరుడితో కలిసినటువంటి నది ఇంకా పరమపుణ్యములను ఎన్నింటినో ప్రసాదిస్తుంది. అది సకల పాపములను కూడా తొలగించి వేస్తుంది. అటువంటి పుష్కర నదీ స్నానం పోగొట్టలేనటువంటి పాపములు, తపస్సు పోగొట్టలేనటువంటి పాపములు, జపం పోగొట్టలేనటువంటి పాపం, దోషం, ఇవన్నీ కూడా వాయునొక్కతరి రామా అనే మాట కర్ణపుటం వించుక సోకెనేని. భక్తుడైన కవి ఇంత చక్కగా చెప్పగలడు. రామనామాన్ని ఏ భక్తుడైనా ఆ రామనామ మహిమ గురించి చెప్పగలరు, తాము అనుభవించినది. ఆ భక్తుడే కవి గనకైనట్లయితే ఇంకా చాలా చక్కగా, స్పష్టంగా, అందరికీ అర్థమయ్యేలాగా తేలికగా చెప్పగలుగుతాడు. అలా అయ్యలరాజు త్రిపురాంతక కవి రామనామ మహిమ గురించి చాలా చమత్కారంగా, స్పష్టముగా, దృఢంగా చెబుతున్నాడు. ఇటువంటి పాపములన్నీ కూడా తపస్సు వల్ల, జపము వల్ల, పుష్కర నదీ స్నానముల వల్ల పోనటువంటి పాపములేవైనా ఉన్నట్టయితే అవన్నీ కూడా వాయును, అవన్నీ కూడా పోతాయి. ఎప్పుడు? ఒక్కతరి రామా అనే మాట కర్ణపుటం వించుక సోకెనేని. చెవులకు రామ అనే మాట తాను అనక్కర్లేదు, రాముణ్ణి తను స్మరించక్కర్లేదు, రామ అని తాను ఉచ్చరించక్కర్లేదు, రాముణ్ణి రామ అని తాను పిలవక్కర్లేదు. ఎవడో భక్తుడు దారి వెంట వెడుతూ ఆ రాముణ్ణి ఆరాధిస్తూ భక్తి పారవశ్యంతో రామ రామ అంటూ రామ భజనలు చేస్తూ వాళ్ళు వెడుతుంటే వారి నోటి నుండి ఆ భక్త్యావేశముతో వెలువడినటువంటి ఆ రామ శబ్దం, ఒక రామ శబ్దం చెవులకు సోకినంత మాత్రము చేత మహాతపస్సు వల్ల పోనటువంటి పాపములు, జపం చేస్తే పోనటువంటి పాపములు, పుష్కర నదీ స్నానం వల్ల కూడా పోనటువంటి మహాపాపరాశి ఒక్కసారి రామ అనే మాట చెవి సోకిన వెంటనే తొలగిపోతుంది.